ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి మరో మంత్రి పదవి దక్కింది. ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి మంత్రి పదవి రావడం జరిగింది. ఈ సందర్భంగా తను ఈ రోజు ఫస్ట్ టైం కరీంనగర్కి రానున్నారు అడ్లూరి లక్ష్మణ్. తను ఎమ్మెల్యే అయిన ఏడాదిన్నర కాలంలోనే ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా, అదే ఇప్పుడు క్యాబినెట్లో మంత్రి పదవిని కూడా సాధించడం జరిగింది. ఈ క్రమంలో తొలిసారి కరీంనగర్కి రాబోతున్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, మా ప్రియతమ నాయకులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ప్రియాంక గాంధీ గారు, మా ఇన్ఛార్జ్ జనశ్రీ మీనాక్షి నటరాజన్ గారు, మా ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట యావత్ మంత్రివర్గంలో ఉన్నటువంటి గౌరవ మంత్రి వర్గ పెద్దలు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి శ్రేయభిలాషి, మొదటి నుంచి కష్టాలు నాకు అండగా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు, పిసిసి అధ్యక్షులు, యావత్తు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాకు మా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సు దయతో, ఆ లక్ష్మీనరసింహ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రభుత్వ విప్పుగా ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో మొన్నటి వరకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎన్ఎస్ నుంచి ప్రారంభించినటువంటి రాజకీయ జీవితం లోపట మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గౌరవ ముఖ్య మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మరి నాకు కానీ అవకాశం క్యాబినెట్ రావడం నిజంగా సంతోషం. ఒక సామాన్య కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్ అంటే సమన్యాయం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బలహీన వర్గాల పార్టీ, బడుగు వర్గాల పార్టీ, దళిత వర్గాలకు సంబంధించిన అన్ని వర్గాలకు మేలు చేసినటువంటి ఆలోచన పరంగా ఏదైతే రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు రాష్ట్రంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో పరిపాలించినటువంటి ప్రభుత్వాలు ఏ రోజు ఇంత గొప్పగా బలహీన వర్గ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వర్గానికి మినిస్టర్లో అవకాశం కానీ, దళిత వర్గానికి సంబంధించినటువంటి మినిస్టర్లో మంత్రివర్గంలో అవకాశం కానీ ఇవ్వలే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా భట్టి విక్రమార్క గారికి, స్పీకర్గా ప్రసాద్ కుమార్ గారికి, మరి ఆ వర్గానికి చెందిన దళిత వర్గానికి చెందిన మరి నాకు ఈరోజు క్యాబినెట్లో డాక్టర్ వివేక్ గారు కానీ, అంటే మాకు నలుగురికి ఒక షెడ్యూల్ క్యాస్ట్ దళిత వర్గాలకు సంబంధించిన వారికి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి వస్తే ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన ఎన్ఏసీ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించినట్టు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, మా సీతక్క గారు, మొన్న ప్రమాణ స్వీకరణ చేసినటువంటి శ్రీహరి గారు. అంటే ఒకటే మా ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మన మనం చేసిన సోషల్ జస్టిస్ ఏదైతే భారతదేశంలోని అన్ని వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, అన్ని వర్గాలకు సమన్యాయం చేయాల్సినటువంటి పార్టీ ఏదైతే ఫలాలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వంలో అందరికి అంద అందే విధంగా ఈరోజు ఇంత గొప్ప గౌరవాన్ని ఇచ్చిందంటే అది సోనియమ్మ తల్లి కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా, మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు మా ధర్మపురి ప్రజల యొక్క దయతో నేను శాసనసభ్యుడిగా, ప్రభుత్వ ఈరోజు క్యాబినెట్ మంత్రికి వస్తే మా కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నేను ధర్మపురి, ఎందుకంటే మా ప్రజల దగ్గర నేరుగా బైపాస్ వెళ్దాం అనుకున్నా, మరి ఉదయం నేను అనుకోకుండా ఇక్కడికి వచ్చి వెళ్తున్న విషయం ఇక కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి మా మా సుడా చైర్మన్ మా మిత్రుడు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ మా మల్లేష్ అన్న కానీ, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా నా ఎంబడినటువంటి, నాకు మొదటి నుంచి కష్టకాలంలో నా ఎంబడినటువంటి మా శ్రీనివాసరావు గారు కానీ, పెద్దలు కానీ, మా మీడియా మిత్రులకు నేను మనవి చేసేదంటే కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు అండగా ఉన్నటువంటి పార్టీ అనేది నా వల్ల నా ఉదాహరణగా ఈరోజు యావత్ తెలంగాణ ప్రజానికానికి మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, గౌరవ శ్రీధర్ బాబు గారు కానీ, గౌరవ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, నేను కానీ కలిసి ఈ ప్రాంతానికి సంబంధించిన పదమూడు అరకు పూర్వ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి పదమూడు సెగ్మెంట్స్ లోపల పేద ప్రజానికానికి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజానికి అందాల్సిన ఫలాల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఊహించని విధంగా పదిహేను నెలల లోపల పేదవాళ్ళకి సంబంధించినటువంటి సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే పది సంవత్సరాలకు రేషన్ కార్డు కోసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి మంత్రులుగా దగ్గర కాగితాలు పట్టుకోతే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కానీ, అదే ఉచితంగా బస్సు సౌకర్యం మహిళా సోదరులకు ఇవ్వడం కానీ, రైతు రుణమాఫీ చేయడం కానీ, అనేకమైన సంక్షేమ కార్యక్రమంలో గత పది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఆర్థిక సంక్షోభాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అప్పజెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ deputy chief minister finance minister గారి యొక్క నేతృత్వంలో, గౌరవ మంత్రివర్గం అంతా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే విషయం లోపల ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా పేదవాళ్ళ పక్షాన మేలు జరగాలనే ఒక ఆలోచన పరంగా ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏదైతే ముప్పై సంవత్సరాలకెళ్ళి ఎస్సీ కేటగిరీకి సంబంధించిన న్యాయమైన విషయం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంటుంది, భారతదేశం అనేక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంటుంది. ఈ ఎస్సీ వర్గీకరణ categorisation supreme court judgement judgement ఎక్కడ కూడా అమలు చేయలే. ఒక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాల యొక్క ఎస్సీ వర్గీకరణ అన్నదమ్ములాగా జనాభా ప్రాతిపదిక వరకు ప్రకారం మా ఎవరి లెక్క వాళ్ళకి ఇచ్చే విధంగా సమన్యాయం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నా. అదేవిధంగా బీసీ కులగణన విషయం లోపల నలభై రెండు శాతం బీసీ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వర్గాలకు రాజకీయ పరంగా కానీ అన్ని విధాలు మేలు జరగాలని చెప్పి చట్టాన్ని చేసినటువంటి ముఖ్యమంత్రులు, మంత్రివర్గము, ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి మా మీడియా మిత్రుల ద్వారా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. సామాన్యమైన కార్యకర్తను రాజకీయ పరంగా ఎన్నడూ కూడా మా తండ్రి మా తండ్రి ఏమైనా రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం కాదు. ఈరోజు ధర్మపురి ప్రజల యొక్క దయతో, ఆ నరసింహస్వామి దయతో మొన్నటి వరకు సామాన్య కార్యకర్త మీ మధ్యలో వాడిని ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో నాకు అవకాశం దొరకడం అనేది అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వల్ల సాధ్యమైనది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఏఐసిసి అధ్యక్షులుగా మల్లికార్జున గారు గారు, రాహుల్ గాంధీ గారు, మా నాయకత్వం అంతా కూడా ఈరోజు నాకు అండగా ఉండి నాలాంటి ఒక సామాజికమైనటువంటి మాదిగ వర్గంకి చెందిన వారికి సుమారు ముప్పై రెండు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన మంత్రివర్గాల్లో బీసీ కులగణన చేయడం కానీ, ఎస్సీ కేటగరేషన్ చేయడం కానీ నాలాంటి సామాన్య కార్యకర్తలు సమన్యాయం చేసిందంటే దేశంలో అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమనే విషయాన్ని మరొక్కసారి సవినయంగా మనవి చేసుకుంటూ మా కరీంనగర్ మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ కార్యకర్త కార్యకర్తలు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా మీ యొక్క సపోర్టు, మీ యొక్క సహకారం నాకు ఉండాలి. ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు పాజిటివ్ విషయంలో కూడా ప్రజలకు తీసుకెళ్లే విధంగా మీ సహకరించాలని సవినయంగా మనవి చేసుకుంటూ నేను ఈ స్థాయికి వచ్చే విధంలో పూట నాకు అన్ని విధాలు సహకరించే ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
జగిత్యాలలో జీవన్ రెడ్డి గారికి సంజయ్ గారికి కొంచెం గ్యాప్ ఏర్పడ్డది. ఇప్పుడు మీరు మంత్రిగా, ఆ జిల్లా అధ్యక్షునిగా వాళ్ళని ఎలా కలుపుకొని పోతారు?
ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ, నూట ఇరవై వంద సంవత్సరాల పైచిలుక కాంగ్రెస్ పార్టీ లోపల చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఏది కూడా హైకమాండ్ పరంగానే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలంతా కూడా సమయాన్ని సమ సమన్వయం చేసుకుంటూ మంత్రిగా కూడా నేను అందరికీ కూడా కార్యకర్తలకు ఇబ్బంది కాకుండా, నాయకుల మధ్య ఇబ్బంది జరగకుండా నా బాధ్యత నిర్వర్తిస్తాన విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్లో సమన్వయం అంతటా ఉంది. సో అందుకే నాకు మంత్రి పదవి రావడం జరిగింది. సో నాకు మంత్రి పదవిని ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, సోనియా గాంధీ కానివ్వండి, పీస్ వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలపడం జరిగింది మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న సమస్యలన్నింటిపై కూడా తప్పకుండా పోరాడతాను, వాటన్నింటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాను అంటూ కూడా తెలపడం జరిగింది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.